నిత్యేన స పితుః పితా సదా ధామన్యై.
నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని విషయం చేసే మా లక్ష్యం అంజనం వేసుకుంటే వచ్చిన కొలతలతోటి ప్రతి నెల ఆరో తారీఖు, ఇవాళ ఆరో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఆరు నాడు లోకోపకారం కోసానికి మానవ సేవ మాధవ సేవ ఆ కార్యక్రమంలో ఇవాళ పెట్టుకోవడం జరిగింది. మీ పేరు అడ్రస్ తోటి చెప్తాను, కొలతలు అంజనం ఏం చెప్తాంది, ఇక్కడ రాసిన కొ- కొలతలు ఏంటిదో. ఎస్ చెప్పబ్బా, నీ పేరు చెప్పు.
ఎల్లయ్య, కడారి ఎల్లయ్య.
కడారి ఎల్లయ్య. మీ భార్య పేరు చెప్పు.
ఎల్లమ్మ.
ఎల్లమ్మ. ఎంత వయసు?
నాలుగు. ఆ,
ఆ. నీ వయసు?
అ- అరవై ఆరు.
అరవై ఆరా. కులం?
మాల.
మాల. మీ సంతానం చెప్పు.
సంతానం ముగ్గురు.
ఆ, పైసోలు?
ఆ, మా- మహేందర్.
మహేందర్. వయసు?
వయసు.
ముప్పై ఏడు.
మీ భార్య పేరు చెప్పు.
సరిత.
వయసు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఇంకా చెప్పు, ఇంక నీ సంతానం ఇంకెవరు పుట్టిండ్రు?
ఆ, శివ.
శివ, ఓకే. ఎంత?
ముప్పై నాలుగు.
నాలుగు.
ముప్పై మూడు.
నా భార్య పేరు?
భార్య పేరు నవ్య.
నవ్య, ఓకే.
ఇరవై ఐదు వయసు.
ఓకే. ఇంకా ఇంకా ఎవరున్నారు?
అన్- అనిష.
అనుష, ఓకే. ఎంత వయసు?
ఇరవై ఐదు.
ఓకే, ఇరవై ఐదు. అల్లుని పేరు?
ఆ, రాజు.
రాజు. ఎంత?
ఎనిమిది.
ముప్పై.
ఎవరి మీది?
గౌచర్ల.
గౌచర్ల. మండలం?
సంగం.
సంగం. జిల్లా?
వరంగల్.
వరంగల్. మనకి ఇక ఈ పేర్ల మీద మనం షార్ట్ రాసుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తానికి అయితే చెప్తాను, కలిసి వచ్చినట్టు వస్తుంది, కలిసి వస్తలేదు.
ఆ,
కొంత వాస్తు మార్పు చేసుకోవాలి. ఎందుకంటే మీ ఇల్లు ఏం చెప్తుంది? మీకు తూర్పు పోవడం చెప్తుంది. ఎస్ are no?
ఆ, ఆ, తూర్పు.
తూర్పేనా? తూర్పు. అక్కడ ఆరు కోణాలు ఈశాన్యం పెరిగింది.
ఉమ్, ఆ, పెరిగింది.
పెరిగిందా? ఇల్లు కాడ లెక్కేసుకుంటూ పదహారు ఫీట్ల ఆరు ఇంచు వచ్చింది. నీకెంత వచ్చింది?
ఆ, ప- పదహారు ఫీట్ల ఏడు ఇంచులు వచ్చింది.
మాకు ఒక ఇల్లు- ఒక ఇంచు తక్కువ వచ్చింది. ఓకే.
ఆ, సార్.
ఎనిమిది ఫీట్ల నాలుగు వచ్చింది. నీకెంత వచ్చింది?
మూడు వచ్చింది.
మూడు వచ్చింది.
అంటే కరెక్ట్ అయిపోయిందిగా.
ఆ,
ఈ రెండు కలిపితే ఎంత వస్తుంది? పదిహేడు ఫీట్లు వస్తుంది.
ఆ, ఆ, చూసాను సార్.
ఇక్కడ చూసుకో మరి ఇక. ఇక్కడ పదిహేడు ఫీట్లు వచ్చిందా?
ఆ, వచ్చింది సార్.
ఏ పదహారు ఫీట్లు ఆరు ఇంచు వచ్చిందా? ఈ కొలతలు అయితే వచ్చినాయి కదా?
ఆ, వచ్చినాయి సార్.
ఆ?
ఉమ్,
ఎనిమిది ఫీట్ల మూడు వచ్చినాయి కదా?
ఆ,
మళ్ళీ ఇంటి ఖాళీ స్థలం పెరిగిందా వస్తుంది?
ఆ, బా- పెరిగింది కానీ దాని చుట్టూ గో- గోడ ఏం కట్టలేదు సార్.
గోడేం కట్టలే.
అంటే ఓపెన్ ఉన్నది కదా?
ఓపెనే ఉన్నది.
అంటే మొత్తానికి ఏంటంటే ఆగ్నేయం తగ్గి పశ్చిమ అయితే పెరిగింది ఇంటనక.
దాదాపు మూడు ఫీట్లు ఉంటుంది. ఉమ్, సార్. ఆ,
దీంట్లో మరి బాత్రూమ్లు కప్పులు క- పడ్డాయి అక్కడ ఉన్నాయా?
ఆ, బాత్రూమ్ ఉంది.
అరే పశ్చిమ ఇల్లు పారాలంటే రావాలి. అది పెరిగి పెరిగింది కదా.
ఆ, సార్. ఆ,
ద్వారం కిలో నలభై వందల నీటి గుంట వచ్చింది. మరి ఇక్కడ ముందు ముందు వచ్చింది.
ముందు ఉన్నది.
పరశ్రీ అని వచ్చింది. దీనిలో ఆత్మహత్యలు ప్రేరణ జరిగింది. ఎవరు చచ్చింది, ఎవరు ఉన్నారు,
చిన్నోడు తెచ్చిండు.
ఎట్లా
ఈ మా మందు భార్య గురించి.
భార్య కోసం పరశ్రీ వెళ్ళిపోయింది. పరశ్రీ అంటే ఏదో కొంచెం చెడు జరిగింది అక్కడ, కొంత వాసన మార్పు. గృహంలో అశాంతిగా ఉంటాను, అబ్బా తృప్తి లేదు. మీ కొడుకు చచ్చిన కాంచి అయితే మనుషులు లేరు.
లేదు సార్.
మనసు దృష్టి కాపు సర్పదోషం ఆకాశ సంచారం సంధి. మంచి అవకాశం లేక చిన్న బాధలున్నాయి అబ్బా.
సార్ ఉన్నాయి.
వాస్తవంగా ఉన్నాయా? ఇప్పుడు ఇవన్నీ కరెక్టేనా? వాస్తవంగా ఉన్నాయి కదా?
కరెక్ట్.
ఇట్లా ఇది వచ్చింది కదా అబ్బా.
వచ్చింది.
పదకొండు ఫీట్లు అంటే పదకొండు ఫీట్లు దీన్ని వచ్చిందా? ఇది
వచ్చింది.
ఇరవై ఒక్క ఫీట్ వచ్చిందా?
ఇరవై ఒక్క ఫీటు.
ఎక్కడ చూసుకో, మనం చూడొద్దా? ఇక్కడ ఇది వచ్చిందా?
ఇరవై ఒకటి వచ్చింది.
అంటే ఇట్లా కోణం ఆరు కోణాలు వచ్చింది. మళ్ళీ ఇట్లా కోణాలు ఆరు కోణాలు ఇది ఇదంతా పెరిగింది, పశ్చిమ అయితే పెరిగింది. ఇది కాని కోణాలు ఉన్నది పెరిగింది. ఇది వాస్తు నిపుణులు రాసిండు, నెంబర్ ఉన్నది. దీనిలో ఆత్మహత్య ప్రేరణ జరిగింది. ఇట్లా చికాకులు పరాకులు మానసిక ఒత్తులు ఇవన్నీ వచ్చినాయా లేవా?
వచ్చినాయి.
దీన్ని సరి చేసుకుంటే బాగుపడతావు, లేకపోతే గట్టి ఉండి సమస్య వస్తూ ఉంటుంది.
సార్.
మళ్ళా ఒక్కసారి మరణం జరిగితే మళ్ళా మరణానికి పోతా ఉంటుంది. అది ఎంత చేసినా ఇద్దరు చేసినా ఇన్ని చేసినా ఫలితం తక్కువ ఇంట్లో.
సార్.
సరితే నీకు అంటే మంచిగా ఉండదు, కానీ పేర్ల మీద అయితే మొత్తం చికాకులు మరి ఇక్కడ లేకు మీ కోడలు కొంచెం కోపాలు ఉన్నాయి, అవునా కాదా చెప్పు.
ఉన్నాయి.
నువ్వు చెప్పు, ఆమె ఒకటి అంటలేదా?
అంటే
ఇటువంటివన్నీ మనకైతే మనకు ఆల్రెడీ వచ్చేసింది. దీంట్లో సంతకం పెట్టి ఇక్కడ ఇక్కడ కూడా సంతకం పెట్టి ఇక్కడ యూట్యూబ్లో పెట్టడం మాకు ఏ అభ్యంతరం లేదని. ఇక్కడ సెల్ నెంబర్ సెల్ నెంబర్ చెప్పు నీది.
Nine six one eight seven double one eight five zero.
శివరంగంలో మొత్తానికైతే చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు నెంబర్ వన్ కొలతలతోటి చెప్పడం జరిగింది.
మాకు మంచిగా అనిపించింది సార్. ఇట్లా ఎక్కడ చూపెట్టలేదు సార్. మీకే మా పెద్దోడు చెప్పినా కాంచి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి సార్. కొద్దిగా మా ఇంట్లో కోపాలు సాపాలు కొద్దిగా జరిగిపోవుడు ఇట్లా కొద్దిగా మాకు ఇప్పుడు మీ మీ కాడికి వచ్చారు, కొద్దిగా మంచిగా అనిపించింది సార్ మాకు.
అంటే జీవం వచ్చినట్టు అనిపించలేదా? మీ ఇల్లు లేక ఎవరో పథకం ఇచ్చిండు అయ్యగారు, ఆ పథకానికి ఇక్కడ నిరూపణ చేసిన ఫలితాలు మంచిగానే, కొలతలు మంచిగా.
చేసినాం సార్.
ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే పశ్చిమ ఎత్తు పెరిగిన స్థలం కిందకే ఎఫెక్ట్ వస్తుంది మనకు, చికాకులు అవుతాయి.
సార్.
దీనిలో రెండోడు ఇంద్రులేని చంద్రులేని కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ శివ శివతాండం చేసిండు.
సార్.
ఈయనకపోయేది పశ్చిమ సైడ్ ఇప్పటికైనా సరి చేసుకుంటే మీరు బాగుపడతారు. మీకు నచ్చితే సరిపోయిన గంట పెడితే మెడలుతాడు.